Hi hello guys, welcome to our channel. Friends, నేనైతే నెల రోజుల పాటు నిల్వ ఉండే kakarkaya pachadi చేయబోతున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే టూ కేజీస్ కాకరకాయ తీసుకున్నాను, ఫ్రెష్ అన్నట్టు. మా చెట్టు, మా అమ్మ వాళ్ళ చెట్టుకున్నాయి. అవి తీసుకొని నైటే ఫ్రెష్గా కడిగి ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టుకున్నాక ఇగో ఇలా పీసులు ముక్క ముక్కలుగా కట్ చేసి కొద్దిసేపు ఆరనివ్వాలి. ఆరాక ఒక గిన్నెల మీద గిన్నెలోని ఇగో ఇలా ఫ్రై అవ్వాలి. దూర దూరగా మంచిగా ఫ్రై అయ్యాక ఇక బాగా ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇలా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయ్యాక కొంచెం పక్కనే మనము కొంచెం చింతపండు, దానికి సరిపడా చింతపండు నానబెట్టాలి. చింతపండు నానబెట్టాక మనము పచ్చడిలో వేసే వేసేందుకు జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవైతే దూరగా ఎంపుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. దూరగా ఎంపుకొని పక్కన పెట్టినాక అదే మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో మనము చింతపండు నానబెట్టుకున్న చింతపండును ఇగో ఇలా కొంచెం దూరగా ఫ్రై అవ్వనివ్వాలి అన్నట్టు. ఎందుకంటే ఫ్రై అయితేనే బాగుంటుంది అన్నట్టు. మనము కాకరకాయ ఫ్రై చేసినాం కదా, అదే ఆయిల్లోని కొంచెం ఇంకా కొంచెం ఆయిల్ వేసి ఇగో ఇలా పోపుకి పెట్టుకోవాలన్నట్టు. కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు ఇగో ఇలా కొంచెం వేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాలి. నేనైతే అలా పెడతాను అన్నట్టు. మీరు కూడా పెడతారా? కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. తర్వాతకి కొంచెం ఒక పావు కిలో వరకు అయితే మేమైతే ఎల్లిపాయలు అయితే తీసుకున్నాము. అది కూడా కచ్చపచ్చ దంచినాము. మనము చింతపండు మిక్స్ చేసుకోవాలన్నట్టు ఇలా మెత్తగా మిక్స్ చేసి ఇగో ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి కొద్దిసేపు. ఇలా కొంచెం ఫ్రై అవ్వనిచ్చి నేనైతే కొంచెం పసుపు వేస్తాను అన్నట్టు. పసుపు ఎందులో అయినా పసుపు వేసినా కొంచెం మన హెల్తీ కూడా చాలా మంచిది కదా, అందుకనే పసుపు అయితే వేసాము. మనము ఫ్రై చేసుకున్న కాకరకాయలు అయితే అందులో వేసాను. అందులో వేసి ధనియాల పౌడరు, మెంతులు, మళ్ళీ ఎల్లిపాయలు కచ్చపచ్చ దంచి అందులో వేసాను. ఇగో చూడండి, ఇలా వేసి ఇలా ఫ్రై అవ్వనివ్వాలి కొంచెం. ఇక తర్వాతకైతే అందులో సరిపడా కారం అయితే వేయాలి. చూడండి, ఇగో మా అమ్మనే వేస్తుంది ఇలా కారం. అందులో సరిపోయేటట్టు కారం వేసాక అంటే మనకు రుచికి తగినంత వేసుకుంటే చాలు. టూ కేజెస్ కాకరకాయకు ఇగో ఇలా సాల్ట్ కూడా వేసేయాలి. ఇగో కొంచెం ఆయిల్ తక్కువ అయింది, అందులోకి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్నాక పక్కన అయితే పెట్టుకోవాలి. వేడి వేడిగా ఉంటుంది కదా, కాబట్టి కొద్దిసేపు పక్కన పెట్టుకొని ఒక బాక్స్లో అయితే పెట్టుకోవాలి. మా వీడియో మీకు నచ్చినైతే లైక్.